హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మానవ జీవితంలో వివాహం అతి ముఖ్యమైన ఘట్టం. అది సమయానుకూలంగా జరగాలి, లేకపోతే జీవితమే వ్యర్థమవుతుంది, వయోభారం పెరుగుతుంది. కాబట్టి సమయానుకూలంగా వివాహం జరగాలి. వివాహం కూడా నచ్చిన వారితో మరల జీవితంలో సుఖము, శాంతి, సమృద్ధి, ఆనందకరమైన భోగములు పొందాలంటే జీవిత భాగస్వామి యొక్క సహకారం చాలా వరకు అవసరం. కాబట్టి జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడే మనం సరైన నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే జీవితం ఉండి ఉండి ఉప్పురోళ్ల పాల పడితే సచ్చిన దాకా చాపల మోత అనేలా ఉంటుంది. కాబట్టి సకల సుఖములను పొందుతూ సకల ఆనందములను అందుకుంటూ దేవతలకే చక్రవర్తి అయిన ఇంద్రుని యొక్క భార్య శచీదేవి యొక్క మంత్రముతో మనం శచీదేవి పొందుతున్న సకల సుఖములు ఆనందములు పొందగలం. ఇప్పుడు మనం శచీదేవి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం జపం చేయడం వలన పురుషులకైనా స్త్రీకైనా వేగం వివాహం జరుగుతుంది. వివాహమైన జీవిత భాగస్వామితో సకల ఆనందములు సకల సుఖములు పొందగలరు. ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రం 22 రోజులు రోజుకి 8 మాలలు చొప్పున జపం చేయాలి. తొలి సంధ్య మరి సంధ్య యథాశక్తి ఆరాధన చేస్తూనే మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము: ఓం దేవేంద్రాణీ నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభం చ దేహి మే. మంత్రం మరోసారి: ఓం దేవేంద్రాణీ నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభం చ దేహి మే. మంత్రం మరోసారి: ఓం దేవేంద్రాణీ నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభం చ దేహి మే. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.